రెండు మనుషులు ఇద్దరు రాండి. ఏమి
ముందుగా మాట్లాడండి.
పాట పాడండి ఒకటి.
ఏడు కొండలవాడ ఓ వెంకటరమణ నన్ను
ఎన్పి కుంట మండలానికి సంబంధించినటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా ఆర్డిటి సంస్థ తరఫున, మరి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరి తరఫున ప్రత్యేకంగా గట్టిగా చప్పట్ల ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంత ఘనంగా మనము అంతర్జాతీయంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవము డిసెంబర్ మూడో తేదీన మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన గాండ్లపేట మండలంలో ఉన్నటువంటి, మరి ఎన్పి కుంట మండలంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరూ కలిసి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన పెద్దలు విన్సెంట్ ఫెర్రర్ గారికి, మరి అదేవిధంగా అన్నే సిస్టర్ గారికి, శ్రీ మాంచో ఫెర్రర్ సార్ గారికి, శ్రీమతి విశాల మేడం గారికి మనందరి తరఫున గట్టిగా చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తాము. మరి అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులైనటువంటి లీడర్లకు, మరి అదేవిధంగా బ్యాంక్ నుంచి ఇచ్చేసినటువంటి మన ఫీల్డ్ ఆఫీసరు, తర్వాత సార్ ప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా ఏపీఎం ఏపీఓ మంజునాథ్ సార్ గారికి కూడా గట్టిగా చప్పట్ల ద్వారా మరొకసారి స్వాగతం సార్. సార్ సార్ భాస్కర్ సార్ కూడా రావడం జరిగింది. మరి విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా భాస్కర్ సార్ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగత సుమాంజలు. మరి అదేవిధంగా.
ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి లీడర్లకు, మా కౌన్సిలర్ సీతమ్మ గారికి, మా జీవో మరి వీరంజనేయులు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. నిజంగా ఈరోజు చూస్తే విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా నిజంగా మరి మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొని రావడానికి మండలంలో ఉన్నటువంటి ఈ మండలానికి సంబంధించినటువంటి మండల సమైక్య లీడర్లకు, సభ్యులు అందరికీ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా, ఎందుకంటే వాళ్ళందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. ఆ కష్టంలోనే ఈరోజు మీరు అందరినీ కలిపి ఒక తాటి మీదకి తీసుకొని రావడం జరిగింది. అయితే ఆర్డిటి సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో సంస్థ కంటే మీ అందరి యొక్క కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సంస్థ చేసేదానికంటే సంస్థ చేసేదానికంటే మీ కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంది. మరి అదేవిధంగా గ్రామాలలో మీరు ఎప్పుడూ కూడా ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవడము, మీకు అంటే వంద రూపాయలు కావచ్చు, రెండు వందల రూపాయలు కావచ్చు పొదుపు చేసుకోవడము, దాంతోపాటు ఐజీపీ కార్యక్రమాలు ఎవరైతే వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకోగలుగుతారో ఆ కార్యక్రమానికి ఆ లోన్ తీసుకోవడము, తిరిగి కట్టడం అనేది కూడా చాలా బాగా చేసుకుంటున్నారు మన గాండ్లపెంట మండలంలోన. అదేవిధంగా ఎన్బికుంట మండలానికి సంబంధించినటువంటి సభ్యులు కూడా. అయితే నేనైతే కోరుకునేది ఒకటే, ఇక్కడ చాలామంది పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు వచ్చినారు. మీ పిల్లల్ని మీ పిల్లల్ని మీరే గౌరవించుకోవాలి. నేనైతే అదొక్కటే అడిగేది. డబ్బు తీసుకుంటుంటాము, ఖర్చు పెడుతుంటాము, అభివృద్ధి అవుతుంటాము. నీ కొడుకు తరపు కావచ్చు, నీ కూతురు తరపున కావచ్చు, నువ్వు తీసుకొని అభివృద్ధి కావచ్చేమో కానీ నీ కూతురు కావచ్చు, నీ కొడుకును కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి తండ్రిగా, నీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిగా నువ్వు గౌరవించుకోకుంటే ఎవరు ఏమీ చేయలేరు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. నీ పిల్లల్ని నువ్వే గుర్తు గౌరవించుకోవాలి. నువ్వు గౌరవించినప్పుడే ఇతరులు మేము ఎవరైనా కూడా గౌరవిస్తాం. చిన్న ఉదాహరణ ఏమనుకోవద్దండి, మనకి కళ్ళు కనిపించవు అనుకో, నువ్వే తల్లిగా రే గుడ్డోడా ఇటు రా అన్నావు అనుకో, తప్పు నేను అనను, కానీ ఏమనుకోద్దండి, నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. నువ్వే తల్లిగా అన్నావు అనుకో, రే కళ్ళు కనిపించకుండా కానీ రే గుడ్డోడా నువ్వు ఇటు రా అన్నావు అనుకో, పక్కింటి వాళ్ళకి అనరా అంటారు లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఎప్పుడు మనం సకలాంగులు కావచ్చు కానీ వాళ్ళు వికలాంగులు కాదు. వాళ్ళ మనసుకు ఏమో వికలాంగత ఉండొచ్చేమో కానీ వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు. వాళ్ళని నువ్వు పేరు పెట్టి మంచిగా నువ్వు పిలిస్తే ఎదుటి వ్యక్తి కూడా గౌరవిస్తాడు. ఎవరన్నా అట్లా తప్పుగా పిలిచినారనుకో మీ కుటుంబానికి వచ్చినప్పుడు నువ్వే చెప్పాలి, వాని పేరు గుడ్డోడు కాదమ్మా, వాని పేరు రవి, ఆ పాప పేరు లక్ష్మి అని నువ్వు చెప్పినావు అనుకో ఎంత బాగుంటుంది. ఆ పిల్లలకు కూడా కళ్ళు కనిపించుకోకున్నా కూడా పేరు పెట్టి పిలిచినప్పుడు వాళ్ళు చాలా ఆనందానికి గురవుతారు.
కాబట్టి పిల్లల్ని అడ్డపేరుతో ఎవరు పిలవద్దండి. తర్వాత ఈడున్నటువంటి ప్రతి ఒక్కరు మనమే. నీకుండొచ్చు వికలాంగత ఉండొచ్చేమో, కానీ నువ్వు వికలాంగత ఉన్నంత మాత్రాన నీకు ఏదో భగవంతుడు పొరపాటు చేశాడని కాదు, అది జరిగింది. కానీ దాన్ని నిలబెట్టుకున్నటువంటి బాధ్యత నీది. కాబట్టి కుటుంబంలోన తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్త కావచ్చు, ఇప్పుడు సమాజంలోన మీకు.
అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, వారి యొక్క తల్లిదండ్రులందరికీ ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ హాజరైన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా, నా పేరు మంజునాథ్, నేను ఒక ఎంపీడీ ఆఫీసులో ఏపీఓగా పనిచేస్తున్నా. నా ఉద్యోగం వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనులు, కరువు పనులు అంటారు, ఉపాధి పనులు కల్పించడం నా యొక్క బాధ్యత అన్నమాట. అవి చేస్తుంటాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ కార్యక్రమం గురించి మన వీరాంజీ తర్వాత ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ వచ్చి ఇన్విటేషన్ అంటే ఆహ్వానించినారనమాట. ఈ కార్య వికలాంగుల దినోత్సవం జరుగుతుంది రాంజీ సార్ అని. నాకు కూడా ఒక మనసులో ఒక సంతోషం, మాకంటూ ఒక దినం ఉండి మా యొక్క ఆ రోజు మేము సంతోషంగా ఉండొచ్చు అని చెప్పిన ఉద్దేశంతో, అంటే డిజేబుల్ డే అనేది ఆ డిసెంబర్ మూడు అందరికి తెలుసు అది. కాబట్టి ఆ రోజు సపరేట్గా కొంచెం మనకు బాధ, మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు అనేది సంతోషంతో నేను కూడా ఏమైనా కొన్ని విషయాలు వాళ్ళకి తెలియజేయాలా మా శాఖ నుంచి వచ్చేటివని ఉద్దేశంతో ఇక్కడికి రావడం అనేది జరిగిందనమాట. నాకు ఈ మిత్రుడు అంటే వీరాంజీ రెండు వేల పది నుంచి నాకు పరిచయం. నేను బెలుగుప్పులో పనిచేసేటప్పుడు కూడా వీళ్ళ సహకారంతోనే ప్రతి గ్రామంలోనూ వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నేను బెలుగుప్పు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి గుడిబండకు పోయినా. గుడిబండలో కూడా వీరాంజీ అక్కడ కూడా సంఘాల్లో వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేసి చాలామందికి ఉపాధి పనులుగా కల్పించేదానికి కృషి చేసినాడు అనమాట. తర్వాత ఇక్కడ తర్వాత గాండ్లపెంటకు వచ్చిన రావడం జరిగింది. గాండ్లపెంటలో కూడా వీరాంజీ వస్తున్నాడు. కాబట్టి నాకు చాలా లక్కీగా మూడు మండలాల్లో నేను చేంజ్ అయితే చాలా మండలాల్లో మనకు వీరాంజీనే ఉన్నారు. వీరాంజీలో వీరాంజీలో ఉన్న కమిట్మెంట్ ఏమంటే మా వికలాంగులకి ఆర్థికంగా చేయూతని వల్ల మాకు గ్రూపులు చేయని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు తెచ్చివ్వడం కానీ, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సేకరించడం కానీ చాలా కీలకమైన పాత్ర పోషించినాడు. ఇంతకుముందు రెండు వేల పది పన్నెండు మధ్యలో వికలాంగ సంఘాలు చేసినాం. అంటే ఉపాధి హామీ తరఫున కూడా ప్రతి గ్రామంలోనూ ఒక సంఘం, రెండు సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళకు జాబ్ కార్డులు ఇవ్వడం అనేది జరిగిందంట సపరేట్గా. ఆ కార్యక్రమంలో చాలా క్రియాశీలకమైన పాత్ర మన యొక్క వీరాంజీ తర్వాత వీళ్ళ టీం బాగా చేసినారనమాట. నేను బెలుగుప్పులో పనిచేసేటప్పుడు వీరాంజితో పాటు వసూరప్పని, మారప్ప అని చాలామంది ఉన్నారనమాట. ఇంకా చాలా మహబూ మా మహబూబు ఇట్లా చాలామంది అక్కడంటే బాగా పరిచయమే నాకు. ఎందుకంటే నేను ఎప్పుడూ మీటింగ్లు పోయేవాడిని. మామూలుగా గ్రామీణ ప్రాంతాలు ఎక్కడున్నా కూడా మీటింగ్లు పెడతా ఆర్డిట్ సంఘం నేను కూడా అంటే గ్రామాలు పోతుంటాను పనులు పోయేటప్పుడు. అప్పుడు వీళ్ళ పరిచయం కాబట్టి పిలుస్తుంటారు, రాండి సార్ మా మా సంఘాల దగ్గరికి రాండి అని. అప్పుడప్పుడు పోయి మాట్లాడేవాడిని అనమాట. కాబట్టి చాలా.
ఇక్కడ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవానికి వచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే ఈ దినం ఉన్నదని కూడా నాకు తెలియదు, ఈ రోజే తెలుసు నాకు. కానీ సార్ పెద్దలు అన్నీ చెప్పినారు విషయాలు. అన్న టాలెంట్ ఒకసారి చూసినాను అన్న, మీకు ఎట్లన్నా మీరు ఎట్లా పోతారు ముందర ఆంజనేయులు అన్న, ఆంజనేయులు అన్న నా ఎట్లా పోతావు అన్నా అని నాకు ఒక వంద మీటర్లు నడిచినాను. నాకు తెలుసు సార్, నేను అడుగులు వేసుకొని వెళ్ళిపోతాను సార్ అని చెప్పినాడు. ఎట్లా అంటే అది అర్థమైపోతుంది సార్ అని చెప్పినాడు. నాకైతే చాలాసార్లు అడిగినా అన్నని. ఇంకొకటి అంటే శంకరన్న అని కీబోర్డు వాయిస్తాడు, ఆయన కూడా బాగా తెలుసు నాకు. మా అన్న చనిపోయినాడు. ఆ అన్నను రోజు పలక ఫోన్ చేసి పలకరిస్తా అంటే, నా ఎట్లన్నా వస్తావా కదిరికి వస్తావా అని పలకరిస్తా అంటే, మీరు ఫస్ట్ మనము అందరూ సమాజంలో అందరూ సమానమే, చట్టంలో కూడా అందరూ సమానమే. మాకు ఇట్లా ఉన్నాయి ప్రతి విభిన్న ప్రతిభావంతులు, మేము మాకు చిన్న చూపు చూస్తున్నారు, అట్లాంటివి ఉంటే అవన్నీ మానుకోవాలా. మా ఒకవేళ అట్లా చూస్తున్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము దానికి చర్య తీసుకుంటాము. ఇంకా ప్రతిభ అనేది ఫస్ట్ చదువు ద్వారా వస్తుంది. మనకు ఆడిట్ వచ్చిన తర్వాత ఇట్లాంటివన్నీ ఎంకరేజ్ చేస్తున్నారు. మనము బాగా చదువుకున్నాం అనుకో మంచి అవకాశాలు వస్తాయి. చూడు సారు ఎండిఓ ఆఫీస్లో సార్ పనిచేస్తున్నారు, ఇంకా ఇంకా స్కూల్లో కూడా ఒకటి సార్ ఉన్నాడు, టీచర్ సార్, మన హై స్కూల్లో ఒక సార్ ఉన్నారు. ఇట్లా వస్తాయి. మనం వాళ్ళని వదిలేసినాం అనుకో, చదువు వదిలేస్తే మాత్రం అక్కడే ఉంటారు. చదివితే మాత్రం మంచి నాలెడ్జ్ ఉంటుంది. మనసుకు మైండ్కి దీనికి దీని ప్రతిభావంతుకి సంబంధం లేదు. మంచి ఆలోచన, మంచి చదువు చెప్తే మంచి ప్రతిభావంతులు అవుతారు. ఈ సమయం ఇచ్చినందుకు సార్ వాళ్ళకందరికీ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Thank you. చాలా సంతోషం ఉంది. మీకే మాకు చాలా ఒక్కోసారి అనిపిస్తుంది. మరి ఈరోజు ఆంజనేయులు గారు అయితేనేమి నిజంగా ఈ సందర్భంగా శంకరాన్ని బాగా గుర్తు చేసుకున్నారు. చాలా గొప్ప వ్యక్తి ఆయన, చాలా సంవత్సరాలు.
విచ్చేసిన పెద్దలందరికీ, ప్రజలందరికీ నా నమస్కారాలు. మేము ఇంతమంది ఏం మాట్లాడినా ఏం చెప్పినా మీరు ఒకరైనా తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, మేము చెప్పిన మాటల ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి మీరు పిల్లల్ని కానీ మీరు కానీ ఏదైనా గొప్పగా సాధించాలనే కోరుకొని మేము చెప్తున్నాం ఇదంతా. నాకు తెలిసిన ఒక విభిన్న ప్రతిభావంతుని కథ చెప్తాను. కథ అంటే అది నిజంగా జరిగిందే. మీకు ఒక కథలా చెప్తాను. రెండు నిమిషాలు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. చెప్పేది కూడా అందుకే, ఎవరైనా కనీసం ఒక తల్లిదండ్రులు కానీ ఒక పిల్లలు కానీ వీళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతారని చెప్తున్నాను. రెండు నిమిషాలు వినండి జాగ్రత్తగా. శ్రీకాకుళం జిల్లాలో ఒక పిల్లవాడు ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ముప్పై ఐదు సంవత్సరాల క్రితం శ్రీకాకుళం జిల్లాలో ఒక పిల్లవాడు పుట్టాడు. పుట్టగానే కళ్ళు లేకుండా పుట్టాడు. సో కొద్ది రోజులకి వాళ్ళ నాన్నకి ఆ పిల్లాడి మీద ఎందుకు కళ్ళు లేని పిల్లవాడు, మనం మేము పని చేసుకునే వాళ్ళని చూపుతని సో ఆ పిల్లోడిని చంపేద్దాం అనుకోని అనుకున్నాడు అనమాట. కానీ వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. లేదు, పిల్లాడిని చంపే ఉద్దేశం నాకు లేదు, నేను పెంచుకుంటాను, ఆ పిల్లాడిని ఎలాగైనా నేను పెద్దవాడిని చేస్తానని పెంచడం మొదలుపెట్టింది. తర్వాత ఆ పిల్లాడిని స్కూల్కి పంపించింది. స్కూల్లో కూడా తోటి పిల్లలు ఉంటారు కదా, విద్యార్థులు ఏడిపించేవాళ్ళు. కానీ అవన్నీ తట్టుకొని ఆ పిల్లవాడు పదవ క్లాసు ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేశాడు. కానీ ఈ ప్రాసెస్లో ఏం జరిగిందంటే, ఈ పిల్లలకి విభిన్న ప్రతిభావంతులకి ఇక్కడ కాదు వేరే దగ్గర సపరేట్గా స్కూల్స్ ఉంటాయి, బ్రెయిలీ లిపిలో చదివిస్తారు అని చెప్పి చెప్పడం ద్వారా ఆ పిల్లాడిని తీసుకెళ్ళి అక్కడ వేరే స్కూల్లో చదివించి బాగా టాప్ క్లాస్లో పాస్ అయ్యాడు అనమాట. అయ్యాక తర్వాత డిగ్రీ చేయాలి కదా, డిగ్రీ చేయడానికి వీళ్ళు మన ఇండియాలో అయితే ఏ స్కూల్ కానీ కాలేజ్ కానీ ఒప్పుకోలేదు. ఇతనికి కళ్ళు లేవు కదా సరిగా, సైన్స్ చదవాలంటున్నాడు అది కూడా. సో మేమైతే చెప్పలేము అతనికి, చెప్పడానికి మా దగ్గర స్టాఫ్ లేరు, మా దగ్గర అలాంటి మామూలుగా చదువు కళ్ళు లేని వారికి బ్రెయిలీ లిపి అని ఉంటుంది సపరేట్. సో అలాంటి సబ్జెక్ట్స్ కానీ మా దగ్గర బుక్స్ కానీ లేవు కాబట్టి మేము చెప్పలేమనేసరికి అతను ఏం చేశాడంటే ఫారెన్కి వెళ్ళాడు. అమెరికాకు వెళ్ళి వరల్డ్లోనే టాప్ కాలేజ్ అనమాట, ఎంఐటి అని ఉంటుంది, అక్కడ చదివి పాస్ అయ్యి మళ్ళీ ఇండియాకు వచ్చి అక్కడ వెళ్ళడానికి కూడా చాలా కష్టాలు పడ్డాడు అతను.